Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా, కమ్మగా, హెల్దీగా ఉండే కిచిడీని క్విక్గా, హెల్దీగా, అస్సలు ముద్దవ్వకుండా ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చూపించేస్తానండి. ఈ కిచిడీకి ఎలాంటి చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. జస్ట్ పెరుగు చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. మరి టేస్టీ అయిన రెసిపీని ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక గ్లాస్ రైస్ తీసుకోండి. అలాగే హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి. నేను టీ గ్లాస్తో మెజర్మెంట్స్తో తీసుకున్నాను. ఇప్పుడు ఇది మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఈ పెసరపప్పు బియ్యాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ తీసేసి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకుని పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకుని నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని దానిలోకి రెండు స్పూన్ల నూనె అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇది వేడయ్యే లోపల ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు లవంగాలు, ఒక పది పదిహేను మెంత్ సారీ మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక నాలుగైదు యాలక్కాయలు వేసుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక రెబ్బ కరివేపాకును తీసుకుని వేసుకోండి. ఈ కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడుగ్గా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిటికెడు ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ముందుగా ఇలా కాస్త ఉప్పు వేయటం మూలంగా ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్నాక ఇప్పుడు దీనిలోకి ఒక మీడియం సైజ్ ఆలూని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కదండి, అందుకని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ముక్కలు అనేవి మరీ చితికిపోకుండా ఉంటాయి. అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్, బీన్స్, మీకు నచ్చితే ఇంకా బఠానీ, కార్న్ అవి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. వేసుకుని వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక ఒక పావు చెంచా కన్నా తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మరీ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే పులావ్ టేస్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక దీనిలోకి ఒక పది ఆకులు పుదీనా, అలాగే కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, పసుపు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మరీ ఎక్కువ వేసుకుంటే కనుక ఇదంతా మళ్ళీ మనకి పులావ్ టేస్ట్ వచ్చేస్తుందండి. అందుకే అన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కలన్నింటినీ మగ్గించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ ముక్కలన్నీ కొంచెం మెత్తబడి మనకి కాస్త సెమీగా అయితే కుక్ అయిపోతాయి. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం ఉంది కదా, అది దీనిలోకి వాటర్ మొత్తం తీసేసి వేసుకోండి. వాటర్ యాడ్ చేస్తే కనుక మరీ వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువైపోయి కిచిడి అనేది జారుడుగా లేదా మరీ మెత్తగా వచ్చేస్తుంది. ఇలా వేసుకున్నాక ఈ పెసరపప్పు బియ్యాన్ని కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం మూలంగా కిచిడి అనేది మనకి మరీ ముద్దవ్వకుండా ఉంటుంది. అలాగే పచ్చివాసన రాకుండా కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయక్కర్లేదు, ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో బియ్యం పెసరపప్పు కలిపి మనకి ఒకటిన్నర గ్లాస్ అయింది కాబట్టి నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీకు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కిచిడి ఇంకొక అర గ్లాస్ వాటర్ వేయండి. ఇప్పుడు మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా తెలుసుకోవటానికి ఈ వాటర్ని కొంచెం టేస్ట్ చేశారనుకోండి, వాటర్ కొంచెం ఉప్పగా ఉంటే కనుక సాల్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసుకున్నాక ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక నేను మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి, మన కిచిడి అనేది ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయిందో చూసారా. మరీ పొడి పొడిలాడకుండా అలానే మరీ మెత్తగా ముద్దగా అవ్వకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇలా కనుక కిచిడి సర్వ్ చేసి పెట్టారనుకోండి, బిర్యానీ పులావ్ కన్నా ఈ కిచిడియే చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. దీనికి ఎలాంటి చట్నీ కూడా అవసరం లేదండి. సింపుల్గా పెరుగు చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అద్దిరిపోతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thanks for watching.